Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. బైబిల్ ధ్యానంలో సామెతలు పదో అధ్యాయం ఆరో వచనం నుంచి పది వచనాలు మనము చూద్దాం. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదము వచ్చును, బలాత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును. నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగును, భక్తిహీనుల పేర్లు అసహ్యత పుట్టించును. జ్ఞానచిత్తుడు ఉపదేశమును అంగీకరించును, పనికి మాలిన వదరబోతు నశించును. యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును, కుటిల వర్తనుడు బయలపడును. కనుసైగ చేయువాడు వెద పుట్టించును, పనికి మాలిన వదరబోతు నశించును. ఈ వచనాలు అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you.